Hi friends, welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. ఈరోజు ఈ వీడియో టాపిక్ ఏంట్రా అంటే, సో ఈ మధ్యకాలంలో కొంతమంది సబ్స్క్రైబర్స్ అన్న నాయుడుపేటలో హాస్టల్స్ కావచ్చు, పీజీస్ కావచ్చు, అలాగే ఇండివిజువల్ హోమ్స్ కావచ్చు, రూమ్స్ కావచ్చు అందుబాటులో ఉన్నాయా లేవా, ఉంటే అసలు ఎంత రేట్లో ఉన్నాయి, అసలు ఉన్నాయా లేవా అని అయితే అడిగారు. సో దీని గురించి నేను వేరే వాళ్ళని పంపించి ఎంక్వైరీ చేయించి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోలో అసలు నాయుడుపేటలో పీజీ హాస్టల్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, ఇండివిజువల్ హోమ్స్ కావచ్చు, అసలు అందుబాటులో ఉన్నాయా లేవా, ఉంటే ఎంత రేట్లో ఉన్నాయి, అసలు ఎక్కడైతే మనకు అందుబాటులో ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. తద్వారా ఎవరైనా నాయుడుపేట చుట్టుపక్కల ఏరియాలో కంపెనీల్లో ఏమైనా జాబ్ ఇస్తే సో ఉండడానికైతే ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది మీకు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? సో ఫ్రెండ్స్, మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. సో వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలామంది ఏంటంటే సో జాబ్ సంబంధించిన వీడియోస్ అయితే కంటిన్యూగా చూస్తున్నారు ఎక్కువ మంది. కాకపోతే ఇన్ఫర్మేషన్ వీడియో కావచ్చు, Q&A section కావచ్చు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కావచ్చు చాలామంది చూడట్లేదు. సో ఫ్రెండ్స్, మీకు వీటిలోనే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుందన్నమాట. సో జాబ్ గురించి ఏంటంటే ఓన్లీ జాబ్ గురించి మాత్రం చెప్పి వదిలేస్తాం. కాకపోతే ఏంటంటే ఇందులో ఏంటంటే సో బస్ ఫీజు కావచ్చు, అలాగే రూమ్స్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఇంకేదైనా చిన్న చిన్న రూమ్స్ కావచ్చు దొరకాలంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాను. అది కొంచెం గమనించండి. సో ఏ వీడియో వచ్చినా కానీ ఒక 5 to 10 minutes time spend చేసి చూడండి, ఓకేనా? మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఒక 5-10 నిమిషాలు టైం వేస్ట్ అయిన మాత్రాన మనకు ప్రాబ్లం అయితే ఏమీ రాదు. ఇది కొంచెం గుర్తించండి, ఇది రిక్వెస్ట్ మాత్రమే. నెక్స్ట్ చాలామంది ఏంటంటే సో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వీడియోస్ని. నేను ఇక్కడ పిక్ చేస్తున్నాను, చూడొచ్చు. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు. సో ఎలాగో మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని చూసారంటే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, అలా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో యూట్యూబ్ కూడా ఎంతమంది చూస్తారు దాని తగ్గట్టుగా కొత్త వాళ్ళకైతే మన వీడియోస్ అనేది పుష్ చేస్తూ ఉంటుంది, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి అనమాట, సరేనా? లైక్ చేస్తే నాకు కొంచెం బూస్ట్ వస్తుందన్నమాట. ఎక్కువ మందికి వెళ్ళడం కూడా మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో లైక్ జస్ట్ అలా టచ్ చేస్తే లైక్ అనేది అయిపోతుంది అనమాట. ఎందుకని లైక్ చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. చాలామంది లైక్ చేస్తున్నారు కాదని లేదు, కానీ ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే మీలాంటి నిరుద్యోగులకైతే వీడియో అయితే వెళ్తుందన్నమాట. సో మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
So friends, మనం నాయుడుపేటలో స్టే చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం కావాలంటే సో చుట్టుపక్కల కంపెనీస్ ఎన్ని ఉన్నాయి, ఓకేనా? ఎన్ని ఉన్నాయి, నాయుడుపేట నుంచి కంపెనీస్కి ఎంత డిస్టెన్స్ ఉంది, అసలు బస్ ఫెసిలిటీ ఉందా లేదనేది ముందు చూద్దాం. ఆ తర్వాత హాస్టల్ గురించి మాట్లాడతాను, అప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. ఫ్రెండ్స్, నాయుడుపేట అనేది సో శ్రీ సిటీ తాడా ఒకటే, సూళ్ళూరుపేటకి నుంచి 25 కిలోమీటర్ నుంచి 27 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట నాయుడుపేట, ఓకేనా? అలాగే శ్రీకాళహస్తి నుంచి నాయుడుపేటకి దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్ దాకా అయితే ఉంటుంది. ఓకేనా? అలాగే నాయుడుపేట నుంచి గూడూరుకి వచ్చి ఒక 30 కిలోమీటర్ దాకా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఎందుకు చెప్తున్న డిస్టెన్స్ అనేది మీకు లాస్ట్లో మీకు అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాయుడుపేట చుట్టుపక్కల ఉన్న కంపెనీ చూస్తే first of all Menakuru and Attivaram. చాలాసార్లు నేను మేనకూరు గురించి అలాగే అత్తివరం గురించి అయితే వీడియో చేస్తున్నాను. సో ఇక్కడైతే చాలా కంపెనీ అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ఆ తర్వాత నాయుడుపేట నుంచి తాలాయిపాడని ఒక ఊరుంది, ఒక 5 to 7 kilometre దూరంలో. అక్కడ ఒక స్టీల్ కంపెనీ అయితే అందుబాటులో ఉంది. ఇది ఎప్పటి నుంచో ఉంది, మేనకూరు సెజ్ పడక ముందు నుంచే ఈ కంపెనీ అయితే అందుబాటులో ఉంది. అలాగే అమ్మాన్ ట్రై అని అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ చూసుకుంటే సిరసనంబేడు రాజుపాలెం అనే ఊర్లో అయితే ఈ అమ్మాన్ ట్రై అయితే ఉందన్నమాట. ఇది ఒక ఐరన్ కంపెనీ. ఓకేనా? ఐరన్ మెటల్స్ ఏదో సంథింగ్ తయారు చేస్తారు. నేను చాలాసార్లు చూశాను అనమాట కంపెనీని. ఆ తర్వాత రోస్నూరు అనే ఒక ఊరు ఉందన్నమాట. ఇది నాయుడుపేట నుంచి సూర్యాపేటకు వచ్చే దారిలో అయితే వస్తుందన్నమాట. కొంచెం కట్ అయ్యి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది టైల్స్ కంపెనీ. ఇది ప్రజెంట్ను రెడీ చేస్తున్నారు. ఇంకొక 1 or 2 మంత్స్లో అయితే అయిపోతుంది. ఒకవేళ వీలైతే ఈ కంపెనీ ఓపెన్ అయితే మీకు జాబ్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే చెంబేడు దగ్గర, అంటే ఇది నియర్ బై కాళహస్తికి అలాగే నాయుడుపేటకి నియర్ బై మధ్యలో అయితే ఉంటుందన్నమాట. ఒక మూలగా ఉంటుంది. ఇక్కడ వచ్చి మనకు గ్రీన్ ప్లే అని ఒక కంపెనీ ఉంది. అలాగే కజారియా టైల్ కంపెనీ కూడా అయితే మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. నాయుడుపేట నుంచి ఈ కంపెనీస్ మొత్తానికి మనకు కామన్గా వచ్చే డిస్టెన్స్ వచ్చి మినిమం వచ్చి 10 కిలోమీటర్స్ నుంచి 15 to 18 kilometres దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవి నాయుడుపేట చుట్టుపక్కల ఉన్న కంపెనీస్. ఓకేనా? ఇందులో ఎక్కువ జనాభా ఎక్కడ ఉంటారంటే సో మేనకూర్లు అండ్ అత్తివరంలో అయితే ఉంటారు. ఎందుకంటే అది సెజ్ కాబట్టి ఎక్కువ కంపెనీస్ అక్కడే ఉంటాయి, ఎక్కువ జనాభా కూడా అక్కడే వస్తారన్నమాట. సో వీళ్ళకి ఏంటంటే కంపెనీ అనేది మనకు ఎలాంటి హాస్టల్ ఫెసిలిటీ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు మనకు ప్రొవైడ్ చేయదు, మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి మనం నాయుడుపేటలో స్టే చేయాల్సి ఉంటుందన్నమాట. మేనకూరు అనేది ఏంటంటే చిన్న ఊరు అది. కాకపోతే అక్కడ కూడా కొన్ని ఇండివిజువల్ హోమ్స్, రూమ్స్ అవి ఉన్నాయి. నేను ఎంక్వైరీ చేసినప్పుడు ఏంటంటే అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి అంటున్నారు. అయినా కానీ మీకు అక్కడ ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉంటాయన్నమాట. షాపింగ్ కావచ్చు, ఇంకా హోటల్ కావచ్చు, ఇట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా తక్కువ అయితే ఉన్నాయి నేను చూసిన వాటిల్లో. సో ఇవి మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఫస్ట్లో సో మేనకూర్ వ్లాగ్స్ అని తీస్తున్నాను. ఒక 2-3 పార్ట్స్ అయితే ఉంటుంది. దాన్ని మీరు చూస్తే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకేనా? ఈ కంపెనీస్తో మొత్తం పాటు ఇంకో కంపెనీ కూడా ఉందన్నమాట, అదే అపెక్స్ అనమాట. ఈ అపెక్స్ అనేది గూడూరుకి దగ్గరలో ఉంటుంది, నాయుడుపేట కొంచెం దూరంలో ఉంటుంది. అయినా కానీ చాలామంది ఈ అపెక్స్లో పనిచేసే వాళ్ళు చాలామంది నాయుడుపేటలో స్టే చేస్తారనమాట. ఎందుకని కూడా మీకు లాస్ట్లో మీకు చెప్తాను. సో ఈ కంపెనీస్ ఉన్నాయి కదా, సో ఇక్కడ పనిచేసుకునే వాళ్ళలో ఏంటంటే సో మీరు స్టే చేయాలన్నమాట. స్టే చేయాలంటే మీకు హాస్టల్ ఫెసిలిటీ అనేది ఉండాలి. ఫ్రెండ్స్, ఇందులో ఈ గ్రీన్ ప్లే అలాగే టైల్స్ కంపెనీ అలాగే సో గూడు దగ్గర ఉన్న అపెక్స్ కంపెనీని పక్కన పెడితే మిగతా అమ్మాయిన్ ట్రై కావచ్చు, తాలాపేట దగ్గర ఉన్న స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, రోషన్ దగ్గర ఉన్న కావచ్చు, అలాగే మేనకూరు కావచ్చు, మీరందరూ తప్పనిసరిగా నాయుడుపేటలో స్టే చేస్తేనే మీకు బెటర్గా అయితే ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. ఓకేనా? వీటిలో మేనకూరు సంబంధించి అయితే మీకు తప్పనిసరిగా ప్రతి కంపెనీకి బస్సు అనేది అందుబాటులో ఉంది. గ్రీన్ టెక్ కావచ్చు, రాయల్ టెక్స్టైల్ కావచ్చు, అరబిందో కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు బస్ ఫెసిలిటీ ఉంది. మీరు వచ్చి నాయుడుపేటలో అయితే స్టే చేయొచ్చు. కానీ గ్రీన్ ప్లే అలాగే కజీరా టైల్ కంపెనీకి మీకు శ్రీకాళహస్తికి అయితే మీకు దగ్గరగా ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి స్టే చేయడం అయితే మీకు బెటర్ అనమాట. సో ఇప్పుడు దాకా చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకా మనకు మెయిన్ విషయం ఏంటంటే, సో నాయుడుపేటలో మనకు రూమ్స్ అలాగే హాస్టల్స్ అలాగే ఇండివిజువల్ హోమ్స్ అందుబాటులో ఉన్నాయా లేవా అని చూస్తే, ఇప్పటి వరకు అయితే నాయుడుపేటలో ఎలాంటి పీజీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఎలాంటిది ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. ఓకేనా? ఈ పాయింట్ కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి. పీజీస్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, ప్రజెంట్ నాయుడుపేటలో అయితే అందుబాటులో లేవు, ఇంతవరకు పెట్టలేదు. ఒకవేళ మీరు అక్కడ పనిచేయాలంటే మనకున్న ఆప్షన్ ఒకటే అనమాట. అదేంట్రా అంటే, సో 3-4 మెంబర్స్ కలుసుకుని ఒక రూము లేకపోతే ఒక ఇల్లు తీసుకొని ఉండటం. ఓకేనా? ఇది ప్రస్తుతానికి ఉన్న ఇంటిమేషన్ అనమాట. ఫ్యూచర్లో పీజీస్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఓపెన్ చేస్తారా చేయరనేది మనకి ఎలాంటి క్లారిఫికేషన్ లేదనమాట. ఎందుకురా అంటే, సో తడలా కాదనమాట నాయుడుపేట. సో తడ చిన్నవారు కావచ్చు, నాయుడుపేట పెద్దవారు కావచ్చు, కాకపోతే అక్కడ సెజ్జం చాలా చిన్నదనమాట. కాబట్టి చాలామంది ఇంటికి వెళ్ళిపోతారు. కొంతమంది ఎవరు దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రమే మనకు ఇలా హాస్టల్ కావచ్చు, రూమ్లో కావచ్చు స్టే చేసి కంపెనీకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అందుకనేసి ధైర్యం చేసి అయితే చేయలేదు. సో హాస్టల్ పెట్టడం అంటే కొంచెం మనీతో కూడుకున్న విషయం అనమాట, మీకు అంత తెలిసే ఉంటుంది ఇది విషయం. ఇంకా నెక్స్ట్ చెప్పాను కదా, కజారియా అలాగే గ్రీన్ ప్లే కంపెనీకి అయితే అవి కూడా పెద్ద కంపెనీలే. సో అవి ఏంటంటే కాళహస్తి దగ్గరలో అయితే ఉంటాయన్నమాట. అది కొంచెం గుర్తించండి. ఎవరన్నా ఈ రెండు కంపెనీలు వస్తే మటుకు మీరు కాళహస్తి స్టే అవ్వటం బెటర్ మీకు. ఇంకా నెక్స్ట్ అపెక్స్ అంటారా, అపెక్స్ అనేది మీరు నాయుడుపేటలో చేరినా లేకుంటే గూడూరులో చేరి వచ్చినా మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో గూడూరు అనేది జంక్షన్ అనమాట. సో ట్రైన్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, అన్నిటికైతే మీకు అందుబాటులో ఉంటుంది ట్రాన్స్పోర్టు. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నాయుడుపేటలో బస్ ఫెసిలిటీస్ అంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎలా ఉంటుందంటే, సో అన్నిటికన్నా ఇది నెంబర్ 1గా ఉంటుంది అనమాట. గూడూరు కన్నా కానీ, సూళ్ళూరుపేట కన్నా కానీ, కాళహస్తి కన్నా కానీ నాయుడుపేట అనేది జంక్షన్, సూపర్ జంక్షన్ అనమాట. మనకు బస్ స్టాండ్ కావచ్చు, అలాగే రైల్వే స్టేషన్ కావచ్చు, మనకు పక్క పక్కనే ఉంటాయి. సో వాకబుల్ డిస్టెన్స్లో అయితే మనం వెళ్ళిపోయి అయితే ఎక్కి వెళ్ళిపోవచ్చు, మనకు ప్రాబ్లం లేదు. తిరిగి వచ్చేటప్పుడు కానీ జస్ట్ అలా దిగి మన రూమ్కి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అంతా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. ఇది కొంచెం గుర్తించండి ఎవరైనా నాయుడుపేటలో ఉండి కంపెనీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రమే. సో ఇంకా నెక్స్ట్ రెంట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. రెంట్స్ అంటే ఎగ్జాక్ట్గా తెలియదు అనమాట. అది ఏరియాని బట్టి మనకిచ్చే రూమ్ బట్టి అయితే మీకు అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. దాని బేస్ అయితే ఉంటుంది. మినిమం అయితే మీరు 5,000 అయితే ఫిక్స్ అవ్వచ్చు. 5,000 నుంచి 10,000 లోపల అయితే మనకు రూమ్స్ కావచ్చు, ఇండివిజువల్ హోమ్స్ కావచ్చు, అపార్ట్మెంట్ ఏదైనా ఫ్లాట్ కావచ్చు దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా ఒక్కరిద్దరు చేరాలంటే కష్టం. ఒక 3 to 5 members మీరు ఒక టీమ్గా ఏర్పడి అప్పుడైతే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో 2 months advance పోయినా కానీ మనకు 10,000 12,000 దాకా అయితే మనకు అడ్వాన్స్ అనేది పోతుందన్నమాట. సో మిగిలింది నెక్స్ట్ మంత్ నుంచి మనం అందరూ కలుసుకొని రెంట్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఫుడ్ అంటే సో కంపెనీలో పోగా ఇంటికి వచ్చినప్పుడు మనకు చేసుకొని తినాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయాలనుకున్నాను, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఎవరైతే నాయుడుపేట ఏరియాలో ఉండి చేయాలనుకుంటున్నారో జాబు, సో ఈ వీడియో ఉపయోగపడుతుందనేసి అనుకుంటున్నాను. దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. సో నాయుడుపేటలో స్టే చేయాలన్నా లేకుంటే తడలో వచ్చి ఇక్కడ జాబ్ చూసుకొని స్టే చేయాలనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో తడలో ఏం సంగతి అంటే ఇక్కడ కంపెనీస్ ఎక్కువగా ఉంటాయి, మేనకో అంటే తక్కువగా ఉంటాయి అనమాట. అదే దీనికి దాని డిఫరెన్సు. కానీ బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ మాత్రం నాయుడుపేటలో నెంబర్ 1గా ఉంటుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఏంటంటే మనం సూళ్ళూరుపేటకు వెళ్ళి ఎక్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మీకు నేను చెప్పదలుచుకున్న విషయం, ఓకేనా? అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు, లేకుంటే నా ఇన్స్టా ఐడికి కూడా మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే మీకు అందరికీ ఇలాంటి జాబ్ అప్డేట్స్, అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ మీకు రావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, అక్కడ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. రేపటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.
Audio Jungle.